Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము చేపల ఇగురు చేసుకుందాం. ఇవి హాఫ్ కిలో కొర్రమట చేపలండి. వీటితో ఇప్పుడు చేపల కూర, ఇగురు అని కూడా అంటారు, దాన్ని చేసుకుందాము.
ఒక 3 టమాటాలు నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ పీల్ చేసి పెట్టినా కట్ చేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగేలోగా ఆనియన్, టమాటాలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకుందాము. ముందు ఆనియన్ కట్ చేస్తున్నా. మరీ చిన్నగా ఏమొద్దు, ఎట్లాగో మిక్సీ పడతాను కాబట్టి కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఆనియన్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకోవాలి. ఇవి కూడా పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఆనియన్స్, టమాటాలు వేసి చేపల కూర, ఇగురు ఏదైనా అనుకోవచ్చు, చేసుకుంటే చాలా బాగుంటుందండి. కటింగ్ అయిపోయింది, అన్నీ కట్ చేసినాను. ఆయిల్ కూడా కాగింది. ఇందులో ఒక స్టార్ ఫ్లవర్ వేసి 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, 1 టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్ మెంతిపిండి, చిన్న స్పూన్ పసుపు వేసుకొని అన్నీ బాగా వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేగుతున్నాయి. ఉల్లిగడ్డలన్నీ మంచిగా పచ్చిదనం పోయేట్టు వేయించుకోవాలండి. ఉల్లిగడ్డలు వేగిపోయినాయి. టమాటాలు వేసే క్లిప్ మిస్ అయిపోయింది. టమాటాలు, కొత్తిమీర రెండు వేసి వేయించుకున్నాను. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. టేస్ట్ అంతా ఇవి వేయించుతూనే ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక 5-6 నిమిషాలు మంచిగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఒక గడ్డ ఎల్లిపాయ ఒలిచినాను, ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక 3 ఇంచుల అల్లం కట్ చేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా కడాయిలో వేసి వేయించుకోవాలి మంచిగా. దీంట్లో టేస్ట్ కోసము ఒక హాఫ్ మ్యాంగోను తురిమేస్తున్నాను. మీకు పులుపు కావాలంటే వేసుకోండి, లేదంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం మ్యాంగో వేస్తే పుల్లగా మంచిగా ఉంటుందని వేస్తున్నాను నేను. మామిడికాయ వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఈ వేగిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 1.5 టీ స్పూను కారపొడి కూడా వేస్తున్నా. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇది నాకైతే సరిపోతుంది. జార్ మిక్సీకి ఫిక్స్ చేసి పడుతున్నా, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బంద్ చేస్తున్నాండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. 2 పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి, మంచి నూనె. నేను ఇక్కడ పల్లి నూనె వాడుతున్నానండి. నూనె కాగానే
హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ
కాగిన నూనెలో వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఆయిల్లో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఆల్రెడీ వేగింది ఇది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు వేయించుకోవాలి. మంట సిమ్ చేసుకొని నిదానంగా వేయించుకోవాలి. మసాలా వేగుతుండగానే మనం మిక్సీ పట్టిన జార్లో కొన్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా లోపి ఆ వాటర్ని ఉడుకుతున్న మసాలాలో వేసుకోవాలి. కానీ ఇప్పుడే కాదు, కొంచెం సేపు ఉడకనిద్దాం కూరని. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి. అట్లా ఆయిల్ పైకి వస్తే అది ఉడికినట్టే. ఆల్రెడీ ఉడికింది, ఉడికినాకనే మనం గ్రైండ్ చేసినాము, ఇంకా పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు.
నూనె అంతా.
ఇప్పుడు మనం కలిపెట్టుకున్న వాటర్ని కడాయిలో పోస్తున్నా. మనం పోసిన వాటర్ అంతా మసాలాకు పట్టేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం బాయిల్ అయ్యేట్టు ఉడకబెట్టుకుందాము. ఒకసారి చూద్దాము. ఉడుకుతుందండి, బాయిలింగ్ పాయింట్కి వచ్చింది, మంచిగా ఉడుకుతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇదే టైంలో మనము మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వన్ బై వన్ గ్రేవీలో వేసేసుకోవాలి. ఫిష్ ముక్కలన్నీ వేసేసిన ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆ కలిపే క్లిప్ మిస్ అయింది. ఫస్ట్ టైం కలిపితే ఏం కాదండి, కొరమట చేపలే కాబట్టి గట్టిగా ఉంటాయి, ఏం విరిగిపోవు. చూడండి మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడకాలి. చేపలు ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు, 3-4 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇట్లా ఆయిల్ అంతా పైకి రావాలండి. పైకి వస్తే ఉడికినట్టే. ఉడికిపోయినాయి ఇవి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి చేప ముక్క. ఇంతసేపు ఉడకబెట్టినా కూడా చేప ముక్క ఎక్కడా బ్రేక్ కాలేదు. ఇంకా కూర అయిపోయింది. దీంట్లో లాస్ట్లో ఒక 2 రెబ్బల కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చిన, దాన్ని చిన్న ముక్కలుగా సుంచేయాలి. అట్లా సుంచేస్తే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది. అదేవిధంగా కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్లో వేస్తే, సన్నగా ఇట్లా కట్ చేసుకొని లాస్ట్లో వేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. స్టార్టింగ్ కూడా కొంచెం వేసిన, గ్రైండ్ చేసినప్పుడు కొంచెం వేసినాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. కొత్తిమీర వేసిన తర్వాత కూర అంతా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, రెడ్ గ్రీను బాగుంది కదా. ఇంకా అయిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా.
వడ్డించుకున్నాను. 2 చేప ముక్కలు, కొంచెం గ్రేవీ పెట్టుకున్నాను. చపాతీ తింటున్నాను. చపాతీతో చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలో కొంచెం గ్రేవీ పెట్టుకొని ఒక చిన్న చేప ముక్క పెట్టుకున్నా. ఏమన్నా ముళ్ళు ఉన్నాయేమో అని చూస్తున్నాను. ముళ్ళన్నీ ఏం లేవు, ఎక్కువ లేవు. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చపాతీలకైతే చాలా బాగుంటుంది, అన్నం కూడా బాగుంటుంది. మీరు కూడా సేమ్ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.